హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే పూజలా చేసుకున్నాను. వర్షం కదండి, నిన్న పొద్దునుంచి ఆక కారుతానే ఉందండి. వాయుగుండం అంటండి, ఏదో మోదీ వాయుగుండం అంటండి బాబు. ఏ కొత్త కొత్త రకాలన్నీ పేర్లన్నీ వచ్చేస్తున్నాయి తుఫాన్లకి. మోదీ వాయుగుండం, ఆ వాయుగుండం, ఈ వాయుగుండం. నేనైతే ఈరోజు మంగళవారం కదండి, ఒకే ఒక కొబ్బరికాయ చెక్కతో పులిహోర పోపు పెడుతున్నాను. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే
లైక్ చేసి చెప్పాను, మంచిగా లైక్,
మంచి లైక్, మంచి కామెంట్ కదా, మంచి కామెంట్ చేయండి.
మంచి
ఇదిగోనండి పులిహోర పోపు అయితే ఈ రకంగా మనం పులిహోర ఎలా చేసుకుంటాము,
మంచి కామెంట్ చెప్పు, నువ్వు చెప్పు.
అలాగే ఉప్పు పసుపు వేసుకుని, పోపు దినుసులు వేసుకుని, నూనె వేసుకుని, చింతపండు గుజ్జు వేసుకుని శుభ్రంగా ఎగరబెట్టేసుకున్న తర్వాత కొబ్బరికాయ కూర వేసుకుంటే పులిహోర కొబ్బరి పులిహోర పోపు రెడీ. వీడియో నచ్చితే
లైక్.
నా.